హలో హాయ్ అండి, welcome back to queen Kartika channel. So ఈరోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. మంచి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీద ఇలాంటి జరీ లైన్స్ అనమాట. ఒక 1 ఇంచ్ గ్యాప్లో మనకి ఇలా జరీ లైన్స్ వచ్చున్నాయి. ఆల్ ఓవర్ సారీ ఈ విధంగానే ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగ సాటిన్ బోర్డర్ ఇచ్చున్నారండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. కలర్ కాంబినేషన్ చూసారా, వేరే లెవెల్ అసలు. ఎంత మంచి కలర్ కాంబినేషన్ అంటే అంత మంచి కలర్ కాంబినేషన్. ఏ శారీ చూసినా కూడా ఏ శారీ తీసుకోవాలో అర్థం కాదు. సో అంత బ్యూటిఫుల్గా ఉండే మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇదేనండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను ప్రతిదీ కూడా షాప్లో కూర్చునే వీడియోస్ అయితే తీయాల్సి వస్తుందండి. సో బయట నుంచి నాయిస్ వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. సో మంచి రాణి colour and cement colour combination అండి. ఇది వచ్చేసి blouse, same as it is sari ఏ విధంగా ఉందో బ్లౌజ్ కూడా అంతే, కలర్ మారుతుంది, ఓకేనా. దీంట్లో మంచి మంచి కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి జార్జెట్ శారీ అనమాట. నైట్ వేర్ చాలా, I mean night పార్టీస్కి వాటికి వేసుకోవడానికి అయితే ఇంకా చెప్పవసరం లేదు, సూపర్గా ఉంటుంది. మంచి సపోటా అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ప్రైస్ చెప్పలేదు కదా, 850 అండి, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మనకి అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలంటే కనుక కనకాంబరం కలర్ అనమాట. కనకాంబరం colour and navy blue colour combination అండి. ఇది కొంచెం వాషింగ్ అయితే మాత్రం కొద్దిగా కేర్ తీసుకుని చేయాలండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ సారీస్ ఉన్నాయి కదా, సో ఈజీగా మీరు వాష్ చేసుకోవచ్చు అండి, ఈజీగా మీరు ఇది చేసేయచ్చు అండి, నేను అమ్మేయచ్చు. బట్ నా ఏంటంటే ఈ బిజినెస్ అనేది నేను లాంగ్ రన్లో రన్ చేయాలంటే ఉన్నది ఉన్నట్టు చెప్పి ప్రైస్ ప్రతి ఒక్కటి కూడా మీకు క్లారిటీ ఇచ్చే చూపిస్తున్నానండి. సో మీరు గమనించండి ప్రతిదీ కూడా, ఓకేనా. సో మంచి green and Rani pink colour combination అండి, ఓకేనా. So maroon colour and pink colour. So ఇలాంటివి అయితే ఎవ్వరూ చెప్పరండి, హైడ్ చేసేస్తారు, ఎందుకంటే ప్రొడక్ట్ డౌట్ పడతారేమో అని చెప్పేసి. కానీ క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ అండి. సో ఈజీగా మీరు వేర్ చేయగలుగుతారు అండ్ క్యారీ చేయగలుగుతారు. మంచి sky blue and navy blue అండి. ఇది వచ్చేసి రివర్స్ వచ్చింది అనమాట. Blue sari and sky blue colour blouse వచ్చింది. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. అసలు శారీస్ చూస్తుంటేనే నాకు చాలా బాగా నచ్చాయి. సో అందుకే తీసుకొచ్చాను. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందండి. అండ్ ఇంకొక కలర్ ఉంది, ఆల్రెడీ నేను ఇప్పుడే లైవ్ కోసం ఓపెన్ చేశాను. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఏ విధంగా ఉంది అనేది, మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో శారీ అయితే ట్రాన్స్పరెంట్ ఈ విధంగా ఉంటుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇంతే, జస్ట్ ఇలాగ మనకి జరీ లైన్స్ వస్తాయి, ఒక 1 ఇంచ్ గ్యాప్లో వస్తాయి, ఓకేనా.
ఇదిగోండి, కింద ఇలాగా సాటిన్ బార్డర్ వస్తుందన్నమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇంతే. ఇంకా పళ్ళు పార్ట్ అంటూ వేరేగా మనకి ఇవ్వలేదు. మొత్తం శారీ అంతా కూడా ఇదే విధంగా రన్ అవుతుంది. చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా కట్టుకోవచ్చు. అండ్ దీని కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి. మంచి రాణి పింక్ బ్లౌజ్ ఇచ్చారండి. ఓన్లీ 850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, ఇంత తక్కువ ప్రైస్కి మరి ఎవ్వరు ఇవ్వలేరు. ఐదర్ నేను ఇచ్చే ప్రైస్కి ఈక్వల్గా ఇవ్వగలుగుతారు, నేను ఆలోచించినట్టుగానే ఆలోచించే వాళ్ళు. లేదు అంటే నా మీద ఒక రూపాయి ఎక్స్ట్రానే ఉంటుంది తప్ప మన మీద తక్కువ ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా నేను చెప్పగలుగుతున్నాను అంటే, అసలు ఇంత తక్కువ మార్జిన్కి నాకు తెలిసి ఎవరు చేయరేమో. సో అందుకని నేను ఇంత ఇదిగా చెప్పగలుగుతున్నాను. So yeah, thanks for watching.